వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాయలసీమకు అడుగడుగునా తీరని అన్యాయం జరిగిందని మాజీ మంత్రి, టీడీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు కాలవశ్రీనివాసులు మండిపడ్డారు. శుక్రవారం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన అనంతరం ఉరవకొండలో ఆయన విలేకరులతో మాట్లాడారు. హంద్రీనీవా ప్రధాన కాలువ 6300 క్యూసెక్కుల సామర్థ్యంతో వెడల్పు చేస్తానని చెప్పి ఇప్పటికీ తట్టెడు మట్టి కూడా తీయలేదని దుయ్యబట్టారు. జీడిపల్లి భైరవానితిప్ప, జీడిపల్లి పేరూరు ప్రాజెక్టులు ఆగిపోయాయన్నారు. 50,000 ఎకరాలకు బిందు సేద్యం పనులు ఆపివేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వీటన్నిటిపై భరోసా ఇవ్వడానికి శనివారం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఉరవకొండకు వస్తున్నట్లు తెలిపారు. ఆయన పర్యటనను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు శనివారం ఉరవకొండకు వస్తూ ఉన్నారు. రా కదలిరా పేరుతో పార్లమెంట్ల వారీగా నిర్వహిస్తున్న బహిరంగ సభల్లో భాగంగా ఉరవకొండలో రేపు కని విని ఎరుగని రీతిలో బహిరంగ సభ ఉండబోతా ఉంది. అనంతపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన సభ ఇది. మేము 2014-19 మధ్యకాలంలో ఈ జిల్లా రూపురేఖలను మార్చడానికి పారిశ్రామికంగా అయితేనేమి, వ్యవసాయపరంగా అయితేనేమి అనేక కార్యక్రమాలు చేసి శాశ్వతంగా గుర్తుండిపోయే పనులు చేసి ఈ జిల్లా ప్రజల బతుకుల్లో మార్పులు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. ఈ 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనా కాలంలో అడుగడుగునా అనంతపురం జిల్లాకు తీరని అన్యాయం జరిగింది. హంద్రీనీవా వెడల్పు మేము ప్రారంభం చేశాం, 35% పైగా పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 6,300 క్యూసెక్కులకు పెంచుతానని చెప్పి జరిగే పనులు ఆపేసి 5 సంవత్సరాల్లో ఒక్క తట్టడు మట్టి ఎత్తేసిన పాపాన పోలేదు. అట్లాగే ఉరవకొండ బిందు సేద్యం ప్రాజెక్టు 50,000 ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు పడకేసింది. జీడిపల్లి పేరూరు, జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు ఇవన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినాయి. వీటన్నిటిపైన జిల్లా ప్రజలకు మళ్ళా ఒక భరోసాను, నమ్మకాన్ని ఇవ్వడానికి, అట్లాగే చతికిలబడిపోయిన పేదల బతుకుల్ని మళ్ళీ చైతన్యం చేయడానికి అనేక కార్యక్రమాలు P4 పేరుతో మేము సాగించే ఒక అద్భుతమైన ప్రణాళికలో భాగంగా పేదరికం లేని సమాజాన్ని ఈ రాష్ట్రంలో నిర్మించాలనే తపనతో రానున్న తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం తీసుకోబోతున్న సూపర్ 6 పథకాలు అయితేనేమి, అట్లాగే షణ్ముఖ వ్యూహంతో జనసేన చేపట్టిన కార్యక్రమాలు అయితేనేమి, వీటన్నిటిని అమలు చేయడం ద్వారా అన్ని కుటుంబాల్లోనూ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అట్లాగే ఆర్థిక స్వావలంబన దిశగా మహిళలను, రైతులను ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ తెలియజెప్పి ఈ అరాచక ప్రభుత్వాన్ని అంతమొందించి ఒక ప్రజా పరిపాలనను, చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనను తీసుకురావడానికి ఒక చారిత్రక అవసరాన్ని ప్రజలందరికీ తెలియజెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ సభలో ప్రసంగించబోతా ఉన్నారు.